Hi friends, welcome to my channel. రమ్యని బెదిరిస్తూ దశరథకి అడ్డంగా దొరికిపోయిన సత్తిపండు. ఇక సీరియల్లో చూసుకున్నట్లయితే దీప రమ్యని తీసుకుని తన నిజాయితీని ఎలాగైనా నిరూపించుకోవాలి, ఒక ఆడపిల్ల జీవితం ఎట్టి పరిస్థితుల్లో పాడవ్వకూడదు అని చెప్పి రమ్యని తీసుకుని శివనారాయణ ఇంటికైతే వెళ్తుంది. ఇక అలా వెళ్ళిన తర్వాత రమ్య అడుగుతూ ఉంటుంది దీప, చెప్పు రమ్య, నువ్వు ఎవరికి భయపడకు అని నిజాన్ని బయటపెట్టు అని అడుగుతూ ఉంటుంది. ఇక రమ్య అయితే తడబడుతూ తడబడుతూనే ఉంటుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా సత్తిపండు అయితే ఎంట్రీ ఇస్తాడు. ఏంటి రమ్యని బెదిరించేస్తున్నారు, నేను చెప్పమంటారా? తన భర్తని నేను, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని కూడా నేనే అని చెప్పంగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీప అయితే, ఎవడ్రా నువ్వు, ఏంటి ఎవరైనా డబ్బులు ఇచ్చి నిన్ను ఇలా చెప్పమన్నారా? నాకు తెలుసు, ఆ గౌతమ్ గడి నేను పంపించుంటాడు కదా, నిజం చెప్పలేదనుకో నీ చెంపలు వాయించి పడేస్తాను అని దీప వార్నింగ్ ఇస్తుంది. ఇక వెంటనే పారిజాతం, అవునమ్మా అవును, ఇంకెంతసేపు ఎవరిని కొడదామా, ఎవరి చెంపలు వాయిందామా, ఎవరి కుటుంబంలో నిప్పులు పోద్దామా, ఎవరి ఫంక్షన్లు పాడు చేద్దామా అనే ఉంటావు కదా నువ్వు అని చెప్పంగానే శివనారాయణ దగ్గరికి దీప వెళ్తుంది. తాతయ్య గారు, నేను చెప్పేది ఒక్కసారి వినండి. ఏంటి ఏంటి తాతయ్య గారు, మమ్మల్ని చంపి మా శవాల మీద కూర్చుని సంతోషించాలనుకుంటున్నావా దీప? ఇప్పటికైనా మమ్మల్ని వదలవా? ఎందుకు మా పనులన్నీ వదిలేసి మేమేమో నువ్వు చెప్పేదల్లా నమ్ముతాము. ఏంటిది దీప, మాకేంటి ఇవాళ అసలు అని శివనారాయణ బాధపడిపోతూ ఉంటాడు. ఇక సత్తిపండు అయితే, ఏముంటుంది దీనికి ఎంతసేపు డబ్బు గొడవే ఈ రమ్యకి, ఏదో డబ్బులు ఇస్తాను కాసేపు నటించమని ఈవిడ చెప్పుంటుంది, అందుకే ఈవిడ ఈవిడ వెనకాలే పరిగెట్టుకుని వచ్చింది. ఇంకా నయమే, దూరం నుండి నేను చూశాను కాబట్టి వీళ్ళ వెనకాలే వచ్చాను. ఒకవేళ నేను చూడకపోయింటే ఇక్కడ ఎన్ని అనర్థాలు జరిగిపోయిండేవో, ఇక్కడ ఎన్ని గొడవలు జరిగేసి ఉండేదో, అసలు నేను టయానికే వచ్చినట్టున్నాను అని చెప్తూ ఉంటాడు సత్తిపండు. వెంటనే దీప, డబ్బులకి అమ్మిపో అమ్ముడిపోయే మనుషులు నీలాంటోళ్ళు ఉంటారు, కానీ రమ్య అలాంటిది కాదు, చెప్పు రమ్య అని అడుగుతూ ఉంటుంది దీప. ఇక పారిజాతం, ఎందుకు తన్నలాగా నువ్వు భయపెడుతున్నావు అని అంటూ ఉండగానే వెంటనే సుమిత్ర, నిజం చెప్పు దీప, నువ్వు డబ్బులిచ్చే కదా తీసుకొచ్చావు, డబ్బులిచ్చే కదా నాటకాలు ఆడిస్తున్నావు, ఇంతవరకు నిన్ను చాలా నమ్మాను, కానీ ఇప్పుడు ఆ నమ్మకం కూడా పోయింది అని సుమిత్ర చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, నేను చెప్పేది ఒక్కసారి వినండి అమ్మా. లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే, అసలు మా ఇంటికి కాదు కదా, మా ఇంటి దరిదాపుల్లో కూడా నువ్వు రావడానికి లేదు. నిన్ను ఈ మాట అనాలంటే చాలా బాధగా ఉంది, కానీ నువ్వు ఇక్కడ ఉండొద్దు, అసలు వెళ్ళిపో అని చెప్పి దీపని అంటారు. ఇక దీప చేసేదేమీ లేక బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే చాలా భయపడుతూ ఉంటుంది సత్యబండను చూసి. ఏంటే రమ్య, ఏంటి ఇక్కడికి వచ్చి ఏదో డ్రామా చేద్దామనుకున్నావా? నీకు ముందే చెప్తున్నాను, ఈ కుటుంబంలో కానీ ఆ గౌతమ్ గడి విషయంలో కానీ నోరు కానీ తెరిచావా నీకు నీ అమ్మా నాన్నలు ఉండరు, నిన్ను మా బస్తీలో కూడా ఉండనీయం, నిన్ను అల్లరి పాలు చేసి నీకు జీవితమే లేకుండా చేస్తాను, అర్థమయ్యిందా అని చెప్పి ఇక వాళ్ళ బస్తీకి అయితే వెళ్ళిపోతారు. ఇక దీప అయితే ఇంటికి వెళ్తుంది. దీప వెనకాలే శ్రీధర్ కూడా వెళ్తాడు. ఇక దీపని కార్తీక్ అడుగుతాడు, ఏంటి దీప ఎక్కడికి వెళ్ళావు, ఎంతసేపు నిన్ను ఎక్కడెక్కడ నేను వెతకాలి, రెస్టారెంట్లో చూశాను ఎక్కడా కనబడలేదు, ఒక మాట చెప్పి వెళ్ళొచ్చు కదా, నీకోసం వెతుకుతా ఉన్నాను ఇప్పటిదాకా అని చెప్పంగానే కార్తీక్ వాళ్ళమ్మ కూడా, ఏమ్మా దీప ఒక్క మాట చెప్పొచ్చు కదా, వీడు ఇందాక నుంచి ఎంత కంగారు పడిపోతున్నాడో, ఒకవేళ నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలనుంటే కార్తీక్ పనయ్యాక తీసుకువెళ్తాడు కదా, ఎందుకు నీకు అంత తొందర అని చెప్పంగానే ఒక్కసారిగా శ్రీధర్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఆ తొందర ఏముంది, అందరి చేత మాటలు పడాలి కదా, అందరి చేత అనిపించుకోవాలి, అందరినీ కొట్టాలి, మళ్ళీ మనం రివర్స్లో తిట్టించుకుని కొట్టించుకుని బయటకు రావద్దు, బయటకు గెంటేశారు, వెళ్ళిపోమన్నారు, అయినా సరే మీ ఆవిడకి బుద్ధి ఉండదు కదా, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వాళ్ళ చేత చీ కొట్టించుకుని వచ్చింది అని శ్రీధర్ చెప్తాడు. నువ్వు మాకేమీ చెప్పక్కర్లొద్దు, మా దీప గురించి నాకు తెలుసు, ఏం జరిగింది దీప అని చెప్పంగానే, ఏమోనండి నేను చెప్పేవన్నీ ఎవ్వరూ నమ్మట్లేదు, నిజాలు ఎవ్వరూ నమ్మరు, అబద్ధాలనే ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. నేను సాక్ష్యాన్ని తీసుకొచ్చి అందరి ముందు బయటపెట్టి నిజాలు చెప్పించాలని చూసినా కూడా అవి తిరిగి నా మీదకే నిందలుగా వస్తున్నాయి. ఈ రోజుల్లో మంచి చేయాలన్నా నాకు చెడే ఎదురొస్తూ ఉంటుంది అని దీప చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం జరిగిందమ్మా, ఏంటి అసలు ఏమైంది దీప అంటే శ్రీధర్ చెప్తూ ఉంటాడు. ఇంకేముంది, ఆ శివనారాయణ గారి దగ్గరికి వెళ్ళి ఆవిడెవరికో డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి గౌతమ్ మోసం చేసింది ఆ అమ్మాయినే అని రుజువు చేయాలనుకుంది. లాస్ట్కి ఏం జరిగింది, మళ్ళీ ఇంట్లోంచి పొమ్మని బయటికి గెంటేశారు. ఇక అక్కడ ఏం జరిగిందనేది నేను చూస్తా చాలా ఆనందించి వచ్చాను అని శ్రీధర్ చెప్తూ ఉంటాడు. ఏం చేస్తారులే, పని పాట లేనోళ్ళు అలాంటి పనులే కదా చేస్తారు. నీకేమైనా పనా పాట? ఒకవేళ పని ఉందనుకో ఆ పని నువ్వు చేసుకుంటావు. నీకు ఎంతసేపు ఎవరింట్లో గొడవలు పెట్టాలా, ఎవరు గొడవ పడితే సంతోషంగా ఉండాలా అనే కదా చూస్తావు నువ్వు అని కార్తిక్ అంటాడు. ఇటు పక్కన దశరథకైతే అనుమానం వస్తుంది. అదేంటి, దీప ఆ అమ్మాయిని తీసుకువచ్చింది, కానీ ఆ అమ్మాయిని చూస్తే చాలా టెన్షన్ పడుతూ ఉంది. ఇంతలోనే నేనే నీ మొగుడంటూ ఇంకొకడు వచ్చాడు. ఇందులో జ్యోత్స్న ప్రమేయం ఏదైనా ఉండే ఉంటుంది. దీప చెప్పింది అబద్ధమని అందరూ అంటున్నా కూడా నాకెందుకో దీప చెప్పిన దాంట్లో ఏదో నిజం ఉండే ఉంటుంది. అదేంటో తప్పకుండా తెలుసుకోవాలి. సాయంత్రం ఆఫీస్ అయిపోయిన వెంటనే వేరే వాళ్ళకి ఆ బాధ్యతను అప్పగించి నేను కాసేపు నాన్నకి తెలియకుండా బయటకు వెళ్ళాలి అని చెప్పి దశరథ అయితే కారు తీసుకుని బయటకు వస్తాడు. ఎలాగోలా రమ్య అడ్రస్ అయితే తెలుసుకుంటాడు. ఇక అప్పుడే సత్తిపండు అయితే రమ్య వాళ్ళ ఇంట్లో వెళ్తాడు. ఇక దశరథ కారు ఆపి రమ్య వాళ్ళ ఇంటి దగ్గరకి వెళ్ళే లోపల అరుపులు వినిపిస్తూ ఉంటాయి. సత్తిపండు అయితే వాళ్ళ అమ్మ నాన్న రమ్యని అయితే బెదిరిస్తూ ఉంటాడు. ఇదిగో మీకు డబ్బిస్తాను, మీరు చాలా బాధలు పడుతున్నారు కదా, బాగా బతకడానికి డబ్బిస్తున్నాను. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆ దీప వచ్చి మిమ్మల్ని నోరు తెరిచి అడిగిందా నిజం చెప్పకూడదు అసలు, అర్థమైందా? ఇప్పుడు మీ అల్లుణ్ణి నేను, రమ్యకి భర్తని నేనే, ఎవరైనా కూడా ఇదే మాట చెప్పాలి. ఒకవేళ కానీ మీరు మాట మార్చారా మీ జీవితాలు ఎలా ఉంటాయంటే అలా ఉంటాయి. ఒక్కసారి ఆలోచించుకోండి. నేను ఈ పేటకి పెద్ద రౌడీని, ఇక్కడ నేను ఏది చెబితే అదే జరుగుతుంది. ఒకవేళ ఈ క్షణం మిమ్మల్ని బయటికి పంపించే స్టేజ్ నాది అని వాళ్ళని భయపెడుతూ ఉంటాడు. ఇక రమ్య సత్తిపండు దగ్గరకు వచ్చి, మీరు చెప్పిందే నేను వింటాను, మీరు ఎక్కడ చెప్పమంటే అదే చెప్తాను. మా అమ్మ నాన్నలు నీ అలాగే ఏమి చెయ్యొద్దు, మేము అక్కడ నుండి ఇక్కడికి వచ్చాము. ఆ గౌతమ్ గాడు తెలిసిందంటే మమ్మల్ని బ్రతకనివ్వడు అని చెప్పే ఇంత దూరం వచ్చాము. అస్సలు నిజాన్ని బయటికి రానివ్వను, నువ్వు మమ్మల్ని ఏం చెయ్యొద్దు అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఇక దశరథ అయితే నిజం తెలిసి దీపని అందరూ తప్పు పట్టారు, కానీ నిజం ఇదా? గౌతమ్ నిజంగానే చెడ్డవాడా? అమ్మాయిని నమ్మించి మోసం చేశాడా? దీప ఎంత గగ్గోలు పెడుతున్నా కూడా, తనని అన్ని మాటలన్నా కూడా మళ్ళీ జ్యోత్స్న జీవితం పాడవ్వకూడదని చెప్పి ఎలాగైనా నిజాన్ని రుజువు చేయాలని చెప్పి ఈ అమ్మాయిని తీసుకువచ్చింది. అయినా కూడా తన మాటలు ఎవ్వరూ నమ్మకుండా ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పాము. ఛ, ఎంత బాధ పెట్టాము ఆ అమ్మాయిని అని లోపల కుమిలిపోతూ ఉంటాడు. అప్పుడే సత్తిపండు బయటకు వచ్చి దశరథని చూసి షాక్ అయిపోతాడు. ఇక దశరథ వెంటనే తన కారులో ఉన్న గన్ అయితే తీసుకువచ్చి సత్తిపండు దగ్గర చూపిస్తాడు. ఇక వెంటనే సత్తిపండు, ఏంటి గన్ను చూపిస్తే భయపడతాం అనుకుంటున్నావా? ఇది నా ఏరియా, ఇక్కడికి నువ్వు వచ్చి నా మీద గన్ను పెట్టావని తెలిస్తే ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందంటే, నువ్వు ఈ ఏరియా వదిలి బయటికి వెళ్ళే లోపల నీ ప్రాణాలు ఉంటాయో లేదో అని సత్తిపండు బెదిరిస్తూ ఉంటాడు. ఇక వెంటనే దశరథ, సరే నా గురించి కూడా నీకు తెలియాలి కదా, ఒక్క ఫోన్ చేశాననుకో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎక్కడొచ్చి నుంచుంటాడు, అర్థమైందా? ఇంకో ఫోన్ చేశాననుకో ఈ ఏరియా సిఐ నా దగ్గరకు వచ్చి నుంచుంటాడు. ఒకవేళ ఇప్పుడు నిజం చెప్పలేదనుకో నిన్ను ఏదో కేసులో పెట్టి లోపలికి పంపించే ఏర్పాట్లు చేస్తాను, తెలుసుగా మాకు ఎంత పలుకుబడి ఉందో అని చెప్పగానే సత్తిపండు వెంటనే తనకి జరిగేదంతా కూడా ఊహించుకుని దశరథ కాళ్ళ మీద అయితే పడిపోతాడు. ఏమోనండి, ఇదిగోండి ఒక మేడం ఫోన్ చేశారు నాకు, ఫోన్ చేసి ఇలా చెప్పమని చెప్పారు అని చెప్పగానే దశరథ రెండు పీకి, ఎవరా మేడం, ఎవరు చెప్పమన్నారు, ఈ విషయాలన్నీ కూడా నిన్ను ఎవరు నటించమన్నారు అని దశరథ అంటాడు. ఇక వెంటనే జ్యోత్స్న ఫోటోని చూపిస్తాడు. ఇక అలా జ్యోత్స్న చూడంగానే దశరథ మళ్ళీ షాక్ అయిపోతాడు. జ్యోత్స్న, నేను అనుకున్నదే జరిగింది, ఖచ్చితంగా ఈ కుట్రలో నువ్వు ఉంటావని నేను అనుకున్నాను, నువ్వు ఉన్నావు, ఉండు నీ పని చెప్తాను, ఇంటికి వస్తున్నాను అని చెప్పి దశరథ అనుకుంటూ ఉంటాడు. ఇక దీప మంచితనాన్ని తెలుసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇదే ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అనేది తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.